అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కొత్త విషయాన్ని అయితే పట్టుకుంది. ఆ విషయం ఏంటంటారా, అందరికీ తెలిసిన విషయమే. అమరావతికి ఏదో ఒక పుల్లేస్తూ ఉండాలి కాబట్టి ఇంకొక పుల్ల వేయడానికి రెడీ అయింది. ఏంటంటారా, అమరావతిలో ఫ్లడ్స్ ఎక్కువగా వస్తున్నాయంట, కాబట్టి అమరావతి రాంగ్ అంట క్యాపిటల్కి, చంద్రబాబు నాయుడు నిర్ణయం రాంగ్ అంట. ఇక్కడ నేను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఒక ప్రశ్న అయితే అడుగుతున్నా. 5 సార్లుగా అడుగుతూ ఉన్నారు అనిత గారు, 5 సార్లు ప్రెస్ ముఖంగా అడిగారు, జగన్ గారు మీరు ఇచ్చిన కోటి రూపాయలు ఎక్కడా? గత సంవత్సరం ఇదే టైంలో ఫ్లడ్స్ కోసం కోటి రూపాయలు విరాళం ప్రకటించారు, ఆ కోటి రూపాయలు ఎక్కడా అన్నారు. ఇప్పుడు దాకైతే మీరు ఇవ్వలేదు, ఎవరు గోడలే అలా ప్రకటించడాలు తప్ప మీరు చేయడం ఏముండదు. కానీ ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఈ ఫ్లడ్స్ గురించి మాట్లాడుతున్నారు. ఈ ఫ్లడ్స్ అనేవి ఏమన్నా మానవులు కల్పిస్తే వచ్చేసాయా చెప్పు? పైనుంచి వరద నీటితో అప్పుడు కురుస్తున్న వర్షపు నీరు తోడై అవి కట్టల దగ్గర కానీ లేదంటే ఎక్కడైతే డౌన్ ఏరియాస్ ఉంటాయో ఆ ఏరియాస్ అన్నింటిలో కూడా నీళ్లు ఎక్కువగా చేరి లోతట్టు ప్రాంతాలకు ఆ నీళ్లు ప్రవహిస్తూ ఉంటే వాటిని ఫ్లడ్స్ అంటారు. వాటి వల్ల ఇబ్బంది కలిగితే ఆ వరదల వల్ల ఇబ్బంది పడ్డారు అని చెప్పి అంటారు. ఇక్కడ నీళ్ళు ఒక దగ్గర చేరిపోతే దాన్ని డ్రోన్ కెమెరాస్తో వాటితో వీటితో వీడియోస్ తీసి అమరావతి రాజధానికి పనికిరాదు అది ఇది అని చెప్పి సింగపూర్లో కూడా పోస్టులు చేస్తున్నారంట. నాకు అర్థం కాదు, మీరు డెవలప్ చెయ్యరు, చేసే వాళ్ళని చేయనివ్వరు. ఎందుకంటారా, మీకు డెవలప్మెంట్ అంటే ఏంటో తెలియదు. ఎంతవరకు ప్రజలు మీ చెప్పు చేతల్లో ఉండాలి, మీరు ఇచ్చే అర్ధ రూపాయి పావలా తీసుకోవాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్లో ఉంటుంది. సరే, అమరావతి అంటే డెవలప్ కాలేదు, ఏదో ఫ్లడ్స్ వచ్చాయి. డెవలప్ అయిన క్యాపిటల్ సంగతి ఏంటి? హైదరాబాద్ సంగతి ఏంటి? చెన్నై సంగతి ఏంది? బెంగళూరు సంగతి ఏంది? అహ్మదాబాద్ సంగతి ఏంది? ముంబై సంగతి ఏంది? ఏంది వీటికి ఫ్లడ్స్ వచ్చినప్పుడు జనాలు విలవిల్లాడిపోయారు, వాస్తవమా కదా? అంత పెద్ద డెవలప్ అయిపోయాయి కదా సిటీస్ డెవలప్ అయిపోయాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు సేఫ్ అయిపోవాలి కదా, వీళ్ళు ఎందుకు ఇబ్బంది పడ్డారు? ఫ్లడ్ ప్రకృతి వైపరీత్యం, ఎంత పెద్ద డెవలపింగ్ క్యాపిటల్కి వచ్చినా ఎంత పెద్ద స్టేట్కి వచ్చినా సరే జనాలు వణకాల్సిందే. ఎందుకంటే మన చేతుల్లో ఉండదు ఫ్లడ్. మన చేతుల్లో ఉండేదల్లా ఏంటంటే ఆ కట్టలు అవి తెక్కకుండా చూసుకోవడం ఒకటే. వాటికి మరమ్మతులు చేశారు, వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేశారు. లాస్ట్ ఇయర్ మీరు చేసిన ఇవన్నీ కబ్జాలు వాటి వల్ల అదైతే తెగింది. ఇప్పుడు అవన్నీ ఏమి లేవు. అక్కడ ఏమైనా కబ్జాలు ఉంటే నిర్మూలించారు. అక్కడ మంచిగా ఏదైతే కరకట్టలు అయితే నిర్మించడం జరిగింది. అంతకుమించి గవర్నమెంట్ ఏం చేయగలుగుద్ది? ప్రకృతి వైపరీత్యాలను అయితే ఆపలేదు కదా, వాటి నుంచి వచ్చే నష్టాన్ని కంట్రోల్ చేయగలుగుద్ది కానీ ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యాన్ని ఆపలేదు. అదొక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకుని నువ్వు ప్రకటించిన కోటి రూపాయలు తొందరగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందచేయాలని చెప్పి నేనైతే కోరుకుంటా ఉన్నా జగనన్న. ఎందుకంటే ఫ్లడ్స్ వల్ల అమరావతి ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు.